Hi friends, ఏంటి పునుగులు చేస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇదైతే అటుకులతో చేసిన పునుగులండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చూడండి, చాలా సాఫ్ట్గా క్రంచీగా చాలా చాలా బాగున్నాయండి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, కుకింగ్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే అటుకులతో పునుగులండి. మామూలుగా అయితే పునుగులు మైదాతో ఇలా గోధుమ పిండితో చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే వెరైటీగా అయితే చేసేద్దామనేసి అటుకులతో పునుగులు అయితే చేస్తున్నా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అవి అయితే ఎలా చేయాలో ఏంటో అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. అటుకులతో పునుగులు ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఒక కప్పు అటుకులు తీసుకోవాలి, అలానే హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు మైదా, అలానే ఒక నాలుగు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, వాము అండి. ఇదైతే ఇలా ఇవన్నీ తీసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైం స్నాక్గా అయితే పిల్లలకి ఇవ్వచ్చు. దీంట్లో అయితే పల్లీ చట్నీ అయినా సాస్ అయినా ఏదైనా కానీ చాలా బాగుంటుందండి. రోడ్ సైడ్గా ఎక్కడైనా పునుగులు అమ్ముతుంటారు కదండి, అలాంటివే సేమ్ మనం ఇంట్లోనే ఇంట్లో ఉండే వాటితోనే మనం అయితే చేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఫస్ట్ అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఈ అటుకులు వేసి ఒక రెండు సార్లు అయితే కడిగి పెట్టుకోవాలండి. దీంట్లో ఏమైనా డస్ట్ ఇది ఉంటే అంతా పోతుంది. చూడండి, ఈ అటుకులు అంటే మామూలుగా మనము ఒగ్గాని చేస్తారు కదా, అలాంటి అటుకులే తీసుకోవాలండి. ఇవైతే కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానితే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలానే కొత్తిమీర, కొద్దిగా ఒక పచ్చిమిర్చి కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, అటుకులు అయితే బాగా నాన్నాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులో ఫస్ట్ అటుకులు అయితే వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పెరుగు. చూడండి, హాఫ్ కప్పు పెరుగు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అలానే ఒక కప్పు మైదా అండి. ఇదైతే మొత్తం అయితే ఇక్కడ. అలానే వామ్ అండి, కొద్దిగా, చాలా టేస్టీగా ఉంటుంది. వామ్ అయితే జీర్ణానికి చాలా పనిచేస్తుందండి. రుచికి తగ్గట్టు సాల్ట్.
అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొద్దిగా అంటే కొద్దిగా వంట సోడా. చూడండి, హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇదైతే మొత్తం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకొని రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలాంటి బౌల్లో అయితే వేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, వీటిలోనే ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసేసి బాగా కలపాలండి. మనకైతే పునుగులు చేసుకుంటాం కదా, మొత్తం అయితే ఇలా ఇవి అన్నిటికీ పట్టేలాగా చూసారా, ఇది ఇలా కలిపేసుకోవాలండి. బాగా ముద్ద ముద్దలా కావాలి. చూసారా, ఇలా మొత్తం అయితే చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలానే ఉంచాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మొత్తం అయితే పిండి ఇలా అయింది. ఇప్పుడైతే పునుగులు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నా అండి. ఇక్కడ చిన్న మంట చిన్న మంట మీద పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే ఒకటి చిన్నది వేసేసి చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసుకున్నామంటే చాలండి. చిన్న చిన్నగా ఇలా చిట్టి చిట్టి పునుగులండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా ఇలా వేసుకున్నామంటే పిల్లలు కూడా చాలా ఈజీ ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అంత టేస్టీగా ఉండే పునుగులు అయితే రెడీ. చూడండి, అటుకులతో వగ్గాని చేస్తారు, దోశలు వేస్తారు. ఇలా పునుగులు వేయడం అనేది చాలా వెరైటీగా ఉందండి. చూడండి, గ్యాప్ లేకుండా, ఎక్కడైతే గ్యాప్ లేకుండా అయితే ఇలా వేసుకోవడం అండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చిన్నగా ఇలా ఒక్కొక్కటి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే పునుగులండి. బ్యూటీగానే తినేయచ్చు. సాస్ ఉంటే సాస్తో తినేయచ్చు, లేకుంటే పల్లీ చట్నీ ఉంటే పల్లీ చట్నీతో కూడా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇలానే సేమ్ చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడా. ఇడ్లీ పిండితో కూడా పునుగులు వేస్తారండి. మార్నింగ్ ఇడ్లీ చేసింటాం కదా మనమైతే, ఎప్పుడైనా కొద్దిగా మిగిలింది అంటే ఈవినింగ్ టైం అందులో కొద్దిగా మైదా వేసేసి ఇలా ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ వేసేసి పునుగులా వేసుకున్నామంటే అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది పెట్టేస్తాను. చూడండి, వేడి వేడి పునుగులు అయితే సర్వింగ్ ప్లేట్లో వేసుకొని తిన్నామంటే ఉంటుందండి. చాలా వేడి వేడిగా ఇప్పుడు చల్లని వాతావరణంలో ఇలా వేడి వేడిగా తిన్నామంటే అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పునుగులండి. చూడండి, వేడి వేడిగా అటుకులతో చేసిన పునుగులు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే కిసాన్ జ అయితే ఫ్రెష్ టమాటో కెచప్ అండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. చూడండి, సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయి. చూడండి, చివ చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. కమెంట్ బాక్స్లో ఒక కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఎలా వచ్చాయో ఏంటో అనేది అయితే. Bye friends, thanks for watching.